Welcome to the Crime Counter News India channel. గ్రామ పంచాయతీలలో నిధులు లేవన్న కారణంతో విధులకు హాజరు కాని పంచాయతీ కార్యదర్శులు. నల్గొండ జిల్లా నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యాలయాలు తాళాలు వేసి దర్శనమిస్తున్నాయి. విధులు నిర్వర్తించాల్సిన పంచాయతీ కార్యదర్శులు గ్రామాలను సందర్శించడం మర్చిపోయారు. చుట్టపు చూపుగా గ్రామ పంచాయతీ కార్యాలయాలకు వస్తూ నిధులు లేవనే కారణాలు చూపుతూ శానిటేషన్ చేయడంలో విఫలమవుతున్నారు. గ్రామ పంచాయతీలలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు అందించడానికి నిధులు లేవని, అందువల్లనే గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య పనులు కుంటుపడుతున్నాయని కార్యదర్శులు వెల్లడిస్తున్నారు. గడిచిన ఎనిమిది నెలల నుండి మల్టీపర్పస్ వర్కర్లకు జీతాలు చెల్లించకపోవడం వలన పారిశుద్ధ్య పనులు చేయడానికి మొండికేస్తున్నారని పంచాయతీ కార్యదర్శులు తెలుపుతున్నారు. నాంపల్లి మండల పరిధిలోని తుమ్మలపల్లి, రేవెల్లి గ్రామ పంచాయతీ కార్యాలయాలు తాళం వేసి పంచాయతీ కార్యదర్శులు విధులలో లేక మల్టీపర్పస్ వర్కర్లు సైతం గ్రామ పంచాయతీ కార్యాలయాలను తెరిచి ఉంచడం లేదు. తుమ్మలపల్లి గ్రామంలో నెల రోజులైనా చెత్త తీసుకెళ్లే ట్రాక్టర్ వీధులలో తిరగడం లేదు. ఊరు బయట ఉండాల్సిన డంపింగ్ యార్డ్ ఊరు మధ్యన ట్రాక్టర్ ట్రాలీలో కనిపిస్తుండటంతో గ్రామస్తులు విస్తుపోతూ ముక్కును వేలేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో డీజిల్ లేకపోవడంతో పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. గ్రామ పంచాయతీలకు నిధుల కొరత పేరుతో పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీ కార్యాలయాలకు హాజరు కాకపోవడం వలన అత్యవసర సమయంలో మంచినీటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇంటి నిర్మాణ పనులకు అనుమతులు కోరేవారు జనన మరణ ధృవీకరణ పత్రాలు, వివాహ ధృవీకరణ పత్రాల కొరకు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం గ్రామ పంచాయతీల ఇంటి పన్నులు వసూలు చేసి గ్రామ పంచాయతీకి అత్యవసర సేవల కొరకు తోడ్పాటు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
కండ్లకు డీజిల్ లేదని అది ఇరవై రోజులు దగ్గర దగ్గర నెల అవుతుంది.
అంతేనా?
అవును, తిరుగుతూనే లేదు.
తిరుగుతలేదు, తిరుగుతలేదు నాయన.
తిరుగుతలే.
మాకు జీతాలు ఇస్తలేరు, అది ఇది అట్లా.
నెలలో పని చేస్తావా?
ఆ.
జీతం వస్తుందా?